Hi friends, welcome to my channel. ఈరోజు రాగి పిండితోటి ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి తెలుసుకుందాం. రాగి పిండి ఒక కప్పు తీసుకున్నాను వెలితిగా, అంటే మీరు కప్పు తీసుకుంటే ఈక్వల్గా కప్పులతోటి తీసుకోండి క్వాంటిటీస్. అట్లాగే బియ్యం రవ్వ, రాగి పిండి ఎంత తీసుకున్నానో బియ్యం రవ్వ కూడా అంతే తీసుకున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం తరుగు, కరివేపాకు, తర్వాత రాగి పిండితో పాటు ఈక్వల్గా పెరుగు కూడా తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకున్నానండి. యాజ్ యూజువల్గా మనం ఉప్మాకి వేసుకునే పోపులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుందాం. ముందుగా ఆవాలు, జీలకర్ర వేసుకున్నాము. కొంచెం వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. పప్పులు వేగిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం తరుగు వేసేసుకుందామండి. బియ్యం రవ్వకి ఎంత తీసుకుంటే అంత 2 గ్లాసులు తీసుకోవాలండి. అలాగే మన రాగి పిండికి 4 గ్లాసులు తీసుకోవాలి. కప్పుతో తీసుకుంటే కప్పుతో కొలిసి పోసుకోండి, గ్లాస్తో తీసుకుంటే గ్లాస్తో తీసుకుని పోసుకోండి. పోపు వేగిందండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుంటున్నాను. నీళ్లు మరిగినాయండి. ఇప్పుడు తగినంత ఉప్పు యాడ్ చేసుకుందాము. స్టవ్ సిమ్లో ఉంచి పెరుగు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంకొక పొంగు రానివ్వాలండి. పెరిగేసిన తర్వాత మరిగే వరకు ఈ రాగి పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. అలా తడుపుకుని ఉంచుకుందాము. నీళ్ళు మరిగినాయండి. మళ్ళీ ఒక పొంగు వచ్చింది కదా, ఇంకా బియ్యం రవ్వ యాడ్ చేసేసుకోవాలి. రవ్వని బాగా ఉడకనివ్వాలండి. రవ్వ ఉడికిందో లేదో చెక్ చేద్దామండి. రవ్వ ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు రాగిపిండి కలిపేసుకుందాం. తడిపిన రాగిపిండి ఇందులో వేసేసుకోవాలి.
రాగి పిండి తడపకపోతే ఉండలు కట్టేస్తుందండి, అందుకే ముందు తడిపేసుకుని వేసుకుంటే ఉండలు లేకుండా ఉంటుందన్నమాట. మొత్తం ఒకసారి రవ్వ పిండి కలిసేలాగా మంచిగా తిప్పుకోవాలండి. తిప్పుకుని ఉండలు లేకుండా తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని 7 మినిట్స్ ఉంచుకుందాము. 5 to 7 minutes లోపు ఉప్మా రెడీ అయిపోతుందండి. మీరు స్పెషల్గా తినాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి, లేదంటే ఇలాగే తీసుకోవచ్చు. నేను నెయ్యి ఒకటి యాడ్ చేసుకుంటున్నాను, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. అంతే, ఉప్మా రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండితో బియ్యం రవ్వతో కలిపి చేసుకున్న ఉప్మా ఎంతో బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.